నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయంలో సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహించారు. కమిషనర్ సూర్యతేజ స్వయంగా అర్జీదారుల నుంచి వినతి పత్రాలు స్వీకరించారు. గ్రీవెన్స్కు వచ్చిన సమస్యలను వెంటనే పరిష్కరించేలా సంబంధిత అధికారులకు ఆదేశించారు. ఇంజనీరింగ్ విభాగంలో 8 అర్జీలు, హౌసింగ్ 8, రెవెన్యూ 1, పబ్లిక్ హెల్త్ 1, town planning 12, మొత్తం 30 ఫిర్యాదులు వచ్చినట్లు ఈ సందర్భంగా కమిషనర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ నందన్, ఇంజనీరింగ్ ఎస్ఈ రామ్మోహన్ రావు, ఆరోగ్య శాఖాధికారి doctor Chaitanya, city planner Krishnakishore, manager Inayatullah, ఇతర అన్ని విభాగాల అధికారులు, సూపరింటెండెంట్లు, సిబ్బంది పాల్గొన్నారు.
ఒకసారి నాకు చిన్న బజార్ ప్లానింగ్ సెక్రటరీ ఫోన్ చేసి అంటే టిడ్కో ఏదైతే మనకి సపరేట్గా వింగ్ ఉంటుంది, టిడ్కో చేస్తుంది, వాళ్ళకి చెప్తాం. ఇది ఎంహెచ్ఓ ఉన్నారా? MHO funds.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.